Audio Jungle. Audio Jungle.
Hi అండి, welcome back to my channel. ఈరోజైతే సీజన్లో దొరికే చింత చిగురు గురించి అయితే మనం తెలుసుకుందాం. చింత చిగురు అనేసరికి పల్లెటూరుల్లో ఈ పేరు తెలియని వాళ్ళైతే ఎవ్వరూ ఉండరు. ఏ కర్రీ చేసినా సరే లొట్టలేసుకుంటూ తింటూ ఉంటారు. అంత రుచిగా ఉంటుంది ఈ చింత చిగురు అనేసరికి. పట్టణంలో అనేసరికి ఈ చింత చిగురు గురించి తెలియని వాళ్ళు కూడా ఉన్నారు. అసలు ఈ చింత చిగురు రుచి తెలిస్తే అస్సలు వదిలిపెట్టరు. అలాంటి ఈ చింత చిగురు ఆరోగ్యానికి కూడా మేలు చేస్తుందన్న సంగతి మీకు తెలుసా? చింత చిగురు ఆహారంగా తీసుకుంటే ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ఇది రక్తహీనతను తగ్గిస్తుంది. అలాగే కామెర్ల వ్యాధిని కూడా నయం చేసే గుణం అయితే దీనిలో ఉంది. అలాగే మూల వ్యాధి నుండి కూడా ఉపశమనం కలుగుతుంది. చర్మ వ్యాధి కూడా తగ్గిస్తుంది చింత చిగురు. అలాంటి ఈ చింత చిగురు సీజన్లో దొరికే ఇంత ఆరోగ్యాన్ని మేలు చేసి ఈ చింత చిగురుని మనం ఎందుకు వదులుకోవాలి? వెంటనే మనం ఆరోగ్యాన్ని నయం చేసే ఈ చింత చిగురుని వెంటనే మనం తెచ్చుకుని అయితే ఆహారంగా తీసుకోవడం వల్ల చాలా మంచి జరుగుతుంది ఈ చింత చిగురు వల్ల. అలాగే ఈ చింత చిగురు కాకుండా ఈ చింత పువ్వు ఉంటుంది కదా, ఆ చింత పువ్వును కూడా మనం ఆహారంగా వాడుకోవచ్చు. ఈ చింత పువ్వు అనేసరికి థైరాయిడ్ని నయం చేస్తుంది ఈ చింత పువ్వు. రక్తాన్ని శుద్ధి కూడా చేస్తుంది ఈ చింత పువ్వు, చింత చిగురు కాకుండా. ఇన్ని మేలు చేస్తుంది ఈ చింత చిగురు, చింత పువ్వు. ఈ చింత చిగురు వచ్చేసరికి మన ఆరోగ్యానికి ఎన్ని మేలు కలుగుతుందో మీరు తెలుసుకున్నారు కదా. అలాగే వీడియో కానీ నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. అలాగే కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye.